హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం ఆవకాడో ఫ్రూట్తో ఆవకాడోతో శాండ్విచ్ చేసుకుందామండి. సో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో దానికోసం ఒక రెండు ఆవకాడో ఫ్రూట్స్ తీసుకున్నానండి. అలాగే బ్రెడ్, మిల్క్ బ్రెడ్ అయినా బ్రౌన్ బ్రెడ్ అయినా మన ఇష్టం అండి. సో నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వీటిని కట్ చేసుకుందామండి. సో ఓకేనండి, దీన్ని కూడా కట్ చేసుకుందామండి. సో ఇప్పుడు ఈ సీడ్స్ని రిమూవ్ చేసుకుందామండి. ఇలా సీడ్స్ తీసుకుందామండి. సో గింజలు తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని మనం ఇందులోకి వేసుకుందామండి వీటిని. ఇదంతా కూడా ఇలా తొక్కంతా కూడా పీల్ చేసుకోవాలండి. ఇది చాలా సింపుల్గా భలే వచ్చేస్తుంది కదండి. చేసుకున్నాక మనం పీసెస్లా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. ముందు తొక్కంతా కూడా తీసేసుకుందామండి. తొక్కలన్నీ కూడా ఇలా పీల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని పీసెస్లా కట్ చేసుకుందామండి. ముందే చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది కదండి. సో వెంటనే స్మాష్ అయిపోద్ది. మనం స్పూన్తో.
సో ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇప్పుడు లైట్గా స్మాష్ చేసుకోవాలండి. ఇది సిల్కీగా కూడా అనిపిస్తుంది కదండి, జారిపోతుంటుంది చక్కగా. మనకి అవకాడో ఫ్రూట్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి ఇవి తినటం వల్ల. ఎందుకంటే కొంచెం మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా క్యూర్ చేస్తుంది. అలాగే వెయిట్ మేనేజ్మెంట్ని, వెయిట్ అంటే అటు వెయిట్ కంప్లీట్గా అంటే లాస్ అవ్వకుండా వెయిట్ గెయిన్ అవ్వకుండా కూడా బాగా వర్క్ చేస్తుందండి. అలాగే ఇందులో విటమిన్ విటమిన్ సి, అలాగే విటమిన్ కే, ఇలా ఒకటేంటండి చాలానే ఉన్నాయి. చక్కగా మన స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. శాండ్విచ్లో పీసెస్లా ఉంటే బాగుంటుంది కదండి, అందుకని నేను లైట్గా మ్యాష్ చేసుకున్నా, కంప్లీట్గా చేసుకోలేదు. సో ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొంచెం ఆనియన్, ఉల్లిపాయ తరుగు, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, గ్రీన్ చిల్లీస్, అలాగే ఇవి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో పీసెస్, అలాగే కొంచెం ఒక ఒక చెక్క అంతండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం నిమ్మరసం. నెక్స్ట్ అలాగే మిరియాల పొడి, పెప్పర్ పౌడర్, అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్ట్. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకుందామండి. పెప్పర్ పౌడర్ ప్లేస్లో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి నచ్చితే. సో ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని మనం బ్రెడ్ టోస్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్నాక నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా బటర్ వేసుకుందామండి. సో బటర్ వేసుకున్నాక మనం బ్రెడ్ పీసెస్ని, స్లైసెస్ని కొద్దిగా లైట్గా టోస్ట్ చేసుకోవాలండి, రెండు వైపులా కూడా.
సో వీటిని వేసుకుందామండి. అలాగే మళ్ళీ కొంచెం బటర్ వేసుకుందామండి. ఈ బ్రెడ్ స్లైసెస్ కూడా. సో వీటిని కూడా రెండు వైపులా ఇలా వేయించుకోవాలండి, టోస్ట్ చేసుకోవాలి. సో వీటిని కూడా టోస్ట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు వీటిని కూడా తీసుకుందాం. ఓకేనండి, మనం టోస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటికి అప్లై చేసుకుందామండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి అవకాడో మిశ్రమం అంతా కూడా బ్రెడ్ పైన వేసుకొని ఇలా మొత్తం మనం స్లైస్ అంతా కూడా అప్లై చేసుకున్నాక లైక్ స్నాపింగ్ ఆరిగానో వేసుకుందామండి. సో సో చిల్లీ ఫ్లెక్స్ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టమే, అది టేస్ట్ ఎవరికి నచ్చిన టేస్ట్ వాళ్ళు వేసుకోవచ్చు. జస్ట్ లైట్గా ఆరిగానో వేసుకున్న తర్వాత మళ్ళా ఈ స్లైస్ కూడా పెట్టుకుందామండి. అలాగే ఇంకొకటి కూడా చేసుకుందామండి. సో ఈ బ్రెడ్ స్లైసెస్కి కూడా ఇలాగే మనం అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ పైన ఆరిగానో వేసుకుందామండి, జస్ట్ లైట్గా.
దీని ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని కూడా మనం క్లోజ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని నచ్చితే ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక్కసారి మళ్ళీ లైట్గా కొద్దిగా బటర్ వేసి ఇంకొకసారి టోస్ట్ చేద్దామండి, చిన్నది. ఓకేనండి, ఇంకొంచెం బటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని పెట్టేసుకుందామండి. జస్ట్ ఒక్కసారి మనం టోస్ట్ చేసామనుకోండి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో దీన్ని కూడా పెట్టేసుకుందామండి. జస్ట్ ఒక్క నిమిషం అండి. అంటే ఇది వేడి వేడిగా మనం టోస్ట్ చేసుకున్నాక వెంటనే మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. సో దీన్ని రెండో వైపు ఒకసారి టర్న్ చేసుకుందాం. ఇంతేనండి, అవకా అవకాడో శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు వీటిని తీసుకుందాం. సో ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. ఓకేనండి, వీటిని కట్ చేసుకుందామండి. కుందామండి. సో ఇలా కట్ చేసుకొని సో వీటిని కట్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో కట్ చేసుకున్నాం కదా.
సో ఇప్పుడు మనం వేడివేడిగా వీటిని సర్వ్ చేసుకోవడమే. సో చక్కగా చాలా బాగా వచ్చాయండి. సో మన అవకాడో శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన అవకాడో శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్గా కూడా పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.